ఫ్రెండ్స్, సింపుల్ లెక్క, అరవై వేలు నెలకి ఎలా సంపాదన అనేది చూడండి. ఇక్కడ చూసారా, ఇది ఫోర్ ఫిఫ్టీ చెప్తున్నారు లెదర్ చెప్పులు, ఫోర్ ఫిఫ్టీ. కాకపోతే ఫైనల్ రేట్ ఎంత అని అడిగితే త్రీ ఫిఫ్టీకి వస్తుందన్నారు. అంటే ఇది యాక్చువల్లీ మనకి ఒక నూట యాభై రూపాయలకి, అంటే క్వాలిటీ బాగానే ఉంది, నూట యాభై రూపాయలు పడుతుంది ఇది మనం ఏది డైరెక్ట్గా కొను కొనుగోలు చేసేటప్పుడు. అది మ్యానుఫ్యాక్చరర్ దగ్గర కావచ్చు, లేకపోతే డైరెక్ట్గా డీలర్స్ దగ్గర కూడా తీసుకోవచ్చు అన్నమాట. నూట యాభై అంటే వీళ్ళు నాలుగు వందల యాభై చెప్పి ఫైనల్గా మూడు వందల యాభైకి ఇస్తున్నారు. అంటే ఒక్క ఒకరికి అమ్మితే రెండు వందలు మిగులుతుంది. కేవలం రోజుకి పది మందికి అమ్ముకున్నా కూడా రెండు వేల రూపాయలు లాభం. నెలకి ఎంత? అరవై వేల రూపాయలు అన్నమాట. ఒక చిన్న పెట్టుబడి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్కువ బాక్సులు కూడా లేవు. ఎక్కువ ఏ సైజ్ తెస్తారంటే నైన్, టెన్, లెవెన్ ఈ సైజులోనే ఎక్కువ మూవ్ అవుతాయి అన్నమాట. ఓకేనా? ఇంకా ఎయిట్ అంటే చాలా తక్కువ మూవ్ అవుతాయి. ఇంకా అంతకన్నా పెద్దది లెవెన్ కన్నా పెద్దదన్నా కూడా స్లోగానే ఉంటుంది. ఎక్కువ మూవింగ్ అయ్యేది నైన్, టెన్, లెవెన్ ఈ సైజులో ఎక్కువ వెళ్తాయి అన్నమాట. ఓకేనా? కనుక అక్కడ చూడండి, మొత్తం ఎన్ని జతలు ఉంటాయి, ఒక వంద బాక్సులు ఉంటాయి. అంటే ఒక పదిహేను వేల రూపాయలు పెట్టుబడి, అంతకు మించి లేదు. ఫస్ట్ ఇలా స్టార్ట్ చేసుకుంటున్నారు వంద. సో చూసారా ఎంత ఎక్సలెంట్ business చూడండి ఇది, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో. మీలో చాలామంది ఏదేదో బిజినెస్ ఐడియాలు వింటారు. నేను బిజినెస్ ఐడియాలు చెప్తున్నప్పుడు కొంతమంది కమెంట్ చేస్తారు, ఇది సరిగా లేదు, ఈ business కరెక్ట్ కాదు, అది ఇది అని. నేను ఒక్కటే చెప్తున్నా, మీకు అలా అనిపిస్తే మీరు డబ్బులు పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం. ఎందుకంటే ప్రాక్టికల్గా వర్కౌట్ అయ్యే బిజినెస్లు నా ఛానల్లో చెప్పేది మొత్తం కూడా ఇప్పుడు మన నేను నా కళ్ళ కళ్ళతో ఏం చూస్తున్నానో అవే మీకు చెప్తున్నా. ఇవి కాకుండా మీరు ఏదో కొత్తగా ట్రై చేద్దామంటారు, అదేదో పెడతారు, అది ఏం రిటర్న్ రాదు. ఇప్పుడు ఇది ఉందండి, ఒకవేళ మనకి business సరిగ్గా జరగకపోతే వేరే సెంటర్ మార్చుకుంటాం, లేకపోతే ఉన్నది వరకు అమ్ముకుంటే మన పెట్టుబడి మనకి రిటర్న్ వచ్చేస్తుంది. రెండు వందలకు అమ్ముకున్నా కూడా లాస్ ఏం రాదు, మన పెట్టుబడి ఏమీ అవ్వదు అన్నమాట. నేను ఒకటే చెప్తున్నా, మీరు ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి ఇది పెద్ద మొత్తంలో స్టాక్ తెచ్చి ఇంట్లో పెట్టుకొని మూడు స్టాల్స్ వేయండి. అంటే వీళ్ళు ఒక స్టాల్ పెట్టారు, ఒక సిటీలో మూడు స్టాల్స్ పెట్టండి. హిందీ వాళ్ళు ఆ విధంగానే చేస్తున్నారు. మూడు స్టాల్స్ పెడితే జీతాలు ముగ్గురికి ఇరవై వేలు ఇరవై వేలు అరవై వేలు పోయినా కూడా మూడిటి మీద ఇదే లెక్క వేసుకున్న లక్ష ఎనభై వేలు, దాంట్లో అరవై వేలు జీతాలకి వెళ్ళిపోతే లక్ష ఇరవై వేలు ప్రాఫిట్ ఉంటుంది. సో నేను చెప్పిన ఐడియా ప్రకారం ఫాలో అవ్వండి. మంచి లెదర్ చెప్పులు, క్వాలిటీ చెప్పులు, మంచి డిజైన్స్ తీసుకొని రండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఫెయిలియర్ అవ్వని business రెండు వేల ఇరవై నాలుగులో కాదు, ఎప్పటికీ ఫెయిలియర్ అవ్వని business ఈ ఫుట్వేర్ business అన్నమాట. చెప్పుల business ఫెయిలియరే అవ్వదు, కానీ మంచి క్వాలిటీతో మంచి సెంటర్ చూసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మీలో కొంతమందికి డౌట్ రావచ్చు, షాప్స్ పెట్టుకోవచ్చా, షాప్ పెట్టుకోవచ్చా అంటే షాప్ పెట్టుకోవచ్చు, business ఎక్కుద్ది, కానీ కాస్త స్లోగా ఎక్కుద్ది అనమాట. దాంట్లో కూడా లాభమే, కాకపోతే షాప్ రెంట్ అనేది అందుబాటులో ఉండాలి. అంటే మంచి సెంటర్ అంటే ఇరవై వేలు, మా నార్మల్ సెంటర్ అంటే పదివేలు, ఇంకా ఊళ్ళలో టౌన్లలో అయితే ఐదు ఆరు వేలు, అంతకు మించి పెట్టకూడదు అనమాట. సో దానికి తగ్గట్టు చూసుకోండి. మంచి బిజినెస్ ఐడియా ఫ్రెండ్స్ ఇది. స్టార్టింగ్ మీరు ఇందర్లోక్, న్యూఢిల్లీ ఇందర్లోక్లో ఇవి దొరుకుతాయి అన్నమాట. లేకపోతే కాన్పూర్, ఉత్తరప్రదేశ్ కాన్పూర్ నుంచి అయినా మీరు డైరెక్ట్గా తేవచ్చు ఇవి.